హాయ్ అండి, welcome to Usha's kitchen. ఈరోజు వచ్చి రాగి దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే రాగి దోశలు. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక పావు కప్పు రాగి పిండి వేసుకోవాలి. అదే కప్పుతో వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఈ పిండి కలిసే విధంగా ఉండలు లేకుండా విధంగా కలుపుకోవాలి. మొత్తం ఇలా ఉండలు అస్సలు పట్టకుండా కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం కలుపుకున్నాము. ఇప్పుడు పోసిన కప్పుతోనే మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే రాగిపిండి దోశ మనకి ఇట్లా గట్టిగా ఉంటే రాదు కాబట్టి వాటర్ వాటర్గా చేసుకోవాలి. ఇప్పుడు నేను వీటిలోకి కొద్దిగా ఒక half table spoon salt, half table spoon జీలకర్ర యాడ్ చేస్తున్నాను. మొత్తం దీనికి పట్టే విధంగా ఈ జీలకర్ర ఉప్పు కలుపుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ముందుగా పక్కకు పెట్టుకునే ఈ రాగి పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. మన మామూలు రెగ్యులర్ దోశ లెక్క రౌండ్గా రావాలంటే రావండి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఇప్పుడైతే ఇలా వచ్చింది, కానీ కొంచెం ముక్కలు అంటే ప్యాన్ వేడిగా ముందుకే వేయడం వల్లనో ఏమో అలా ముక్కలుగా విడిపోయాయి. మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాం కదా, అంటే మనం ముందుగా నానపెట్టి అలా చేస్తేనేమో మంచిగా వస్తాయి. కొంచెం మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్ కాబట్టి ఒక 2-3 దోశలు ఇలా ఫెయిల్ అవుతాయి. ప్యాన్ మంచిగా ఉంటే దోశలు ఇంకా బాగా వస్తాయి. ఈ సెకండ్ దోశ అయితే కొంచెం పర్లేదు, మంచిగానే వచ్చింది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లెక్క కూడా చేసి పెడితే చాలా చక్కగా తింటారు. చూసారుగా, ఈ దోశ పర్లేదు, ఇది బాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకో దోశ కూడా వేసాను, అదైతే ఇంకా బాగా వచ్చింది. ఆయిల్ అనేది అంత వేయకున్నా పర్లేదు, మామూలుగా వేసేసుకోవచ్చు. నేను లైట్గా వేసాను. ఈ దోశ బాగా వచ్చింది.